హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ అయిన నాన్ వెజ్ ఐటెంతో వచ్చానమాట. అదేంటంటే పీతల కర్రీ అనమాట అండి. చాలా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ప్రియులకి చాలా బాగా నచ్చుతుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, డెఫినెట్గా నచ్చుతుంది. చాలా బాగుంటుంది. ఎటువంటి నేను పక్కన అయితే ఎటువంటి వంకాయ కానీ అలాంటివి ఏమీ వేయలేదు, సింపుల్గా చేసాను. చాలా బాగుంటుందండి. ఇది జాంపేట బజార్లో తీసుకొచ్చానమాట. పీతలు అయితే ఒక హాఫ్ కేజీ అయితే ఉంటుంది. బతికున్నాయి అనమాట అండి. నాకైతే చేయడం రాదనమాట, మా అమ్మగారు అయితే చేస్తారు. మెయిన్ కాళ్ళు ఉంటాయి కదా, అవి అయితే ఇరిచేసిస్తారనమాట వాళ్ళు. తర్వాత వచ్చేసి మన చిన్న కాళ్ళు ఉంటాయి కదండి, చిన్నవి, అవైతే సైడు పక్కన తుంచుతారనమాట అండి. అవైతే విరిపేసుకోవాలి, మిగతాదంతా అలా ఉంచేసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి చూడండి ఒకసారి, ఇలాగనమాట నేను చూపిస్తున్నాను కదా. పీత అయితే అలా అనమాట. కాళ్ళు అయితే మెయిన్ ఉండవు, తర్వాత ఏం చిన్న చిన్నవి ఉంటాయి అనమాట. అదిగోండి అలా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మసాలా కోసం అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క మొగ్గ, యాలక్కాయలు, లవంగాలు అనమాట. ఇవి పేస్ట్ ఆడుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్, టమాటో పేస్ట్ అయితే ఆడుకోవాలి. అది శుభ్రంగా మనం పక్కన పెట్టేసుకోవాలి ఆడేసుకొని. తర్వాత వచ్చేసి నేను చూపిస్తున్న విధంగా ఆడుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూకుడు పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది అనమాట అండి. ఒక 3-4 టేబుల్స్ అయితే ఆయిల్ పడుతుంది. తర్వాత వచ్చేసి మనకి కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. వేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ అయితే వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం ఫ్రై చేసుకున్న దాంట్లోనే టేస్ట్ ఉంటుంది. బాగా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా చూసారు కదా, ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలాగా నేను చూపిస్తున్న విధంగా రావాలన్నమాట అండి. తర్వాత వచ్చేసి నేను పచ్చి మసాలా ఒక ఆడుకున్నాను కదా, దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. వీటితో పాటు ఫ్రై అవ్వాలన్నమాట. బాగుంటుందండి టేస్ట్. ఇదిగో నేను చూపిస్తున్న విధంగా ఒక టేబుల్ స్పూన్ అయితే పచ్చి మసాలా కూడా వేశారు. వేసి కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ అయితే పైకి తేలాలి. పైకి తేలిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పీతలు ఉన్నాయి కదండి, ఆ పీతలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ మసాలా ఆనియన్ అంతా దానికి పీతకి పట్టాలన్నమాట. బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సేపు అయితే ఉండాలి అలాగా. తర్వాత వచ్చేసి మనకి చూపిస్తున్న విధంగా పీతల్లో అయితే కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలన్నమాట. వేసుకొని మళ్ళీ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. చేసిన తర్వాత ఫైనల్గా వాటర్ అయితే వేసుకోవాల్సిందే. ఆ వాటర్ మనకి ఒక గ్లాసున్నర అయితే పడుతుందండి. చిన్న గ్లాస్ అయితే 2 గ్లాస్ అయితే వాటర్ పడుతుంది. వేసేసుకొని కొంచెం ముక్క ములిగే వరకు వేసుకోవాలన్నమాట అండి. వేసుకొని ఒక 15 మినిట్స్ అయితే ఉంచితే మీకు ఉడికిపోతుంది. మసాలా కూడా పచ్చి మసాలా నేను ఆల్రెడీ ఒక స్పూన్ అయితే వేసాను. తర్వాత ఇంకో స్పూన్ అయితే వేసుకోండి. వేసుకొని మనకి సాల్ట్, కారం తగ్గట్టు మనకి చూసుకోండి. చూసుకొని వేసుకొని మూత పెట్టేసుకోవడమే. పెట్టుకొని కొంచెం సేపు మధ్యలో ఒకసారి ఓపెన్ చేసి కొంచెం కొత్తిమీర చల్లుకొని మళ్ళీ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దగ్గరికి ఎగిరిన తర్వాత దించేసుకోవడమే. ఒక 15 మినిట్స్లో అయిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you అండి. Thank you all.